Bigg Boss season eight లో వన్ ఆఫ్ the contestant గా నిఖిల్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. నిఖిల్ మంచి మనసు చాలా సార్లు రుజువైన సంగతి తెలిసిందే లైవ్ లో. ఇక అసలు విషయానికి వస్తే నైట్ అర్ధరాత్రి ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లైవ్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. ఇక ఇందులో భాగంగానే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ప్రేరణ అలాగే పృథ్వీ, యష్మి వీళ్ళ ముగ్గురు కూడా చాలా ఆకలిగా ఉందంటూ గోల పెడుతున్నారు. ముఖ్యంగా ప్రేరణ అయితే నాకు చాలా ఆకలేస్తుంది, వండడానికి చాలాసేపు టైం పడుతుంది, అలాగే నాకు వచ్చిన స్నాక్స్ అన్ని కూడా అప్పుడే నేను తినేశాను నబీల్ అంటూ ఓ ఫీల్ అవుతుంది. ఇక ఇందులో భాగంగా అక్కడే ఉన్న నిఖిల్ తన బాధని అర్థం చేసుకొని ఆకలి ఎవరికైనా ఆకలే కదా అని అనుకున్నాడో ఏమో, మొత్తానికి తన దాచుకున్న బ్రెడ్ను తీసుకొచ్చి ప్రేరణకి ఇచ్చేశాడు. ప్రేరణ ఈ బ్రెడ్ నువ్వు తినేసేయ్, అలాగే నబీల్ నువ్వు కూడా తినండ్రా అంటూ కాల్చి మరీ ఇచ్చాడు వీళ్ళకి. ఇక ఇందులో భాగంగా ప్రేరణ నబీల్తో అంటుంది, ఏదేమైనా సరే హౌస్లో చాలా మంది ఫుడ్ దాచుకుంటారా, కానీ నిఖిల్ మాత్రం ఎప్పుడూ అలా చెయ్యలేదు. ఒకానొక టైంలో నేను ఫుడ్ విషయంలో కోప్పడినా సరే నాకు ఆకలేస్తుందంటే తెచ్చి ఇచ్చాడు చూడు, that is Nikhil రా అంటూ ఎప్పుడూ లేనంతగా ప్రేరణ నబీల్ దగ్గర పొగుడుతుంది నిఖిల్ని. ఇక ఇందులో భాగంగానే యష్మి అక్కడ కూర్చుంది. అయితే యష్మికి కూడా ఆకలేసి అటు చూసి ఇటు చూసి ఎట్టకేలకు ప్రేరణ దగ్గరకు వచ్చింది. నాకు కూడా ఆకలేస్తుందంటే ఇది నిఖిల్ బ్రెడ్, మరి తింటావా అంటే తినాలి తప్పదు, ఎందుకంటే నాకు అంత ఆకలిగా ఉందంటూ నిఖిల్ దాచుకున్న బ్రెడ్ కూడా నిఖిల్ కొంచకుండా యష్మి తినేసింది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన నిఖిల్ నా బ్రెడ్ ఎదురా అని అడిగాడు ప్రేరణని. అయితే అరే యష్మి తినేసిందిరా అంటే మరి ఇందాక ఇస్తానంటే తిన్నన్నది కదా, మరి ఇంత ఓవరాక్షన్ ఎందుకు, సర్లే తిన్నది కదా, ఎవరికైనా ఆకలి ఆకలే కదా అంటూ నిఖిల్ ప్రేరణకి చెప్పాడు. అయితే నబీల్ అన్నాడు, అరే ఏం తింటావురా నువ్వు ఇప్పుడు అని అంటే, తినడానికి ఏముందిరా పర్వాలేదు నేను వాటర్ తాగుతానులే, మీరు తిన్నారు కదంటే ప్రేరణ అనవసరంగా నీ బ్రెడ్ అంతా తినేసాంరా అనని ఫీల్ అవుతుంటే, ఏ అలాంటిది ఏం లేదు, నేను తినపోయినా నాకు పర్వాలేదు, అయినా నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు చాలా ఇలాంటి సంఘటనలు నీళ్లు తాగి పడుకున్న రోజులు ఉన్నాయంటూ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఏదేమైనా సరే హౌస్లో ఎవరు గేమ్ బాగా ఆడారు, ఎవరు వచ్చినప్పటి నుండి బూతులు మాట్లాడకుండా ఉండారు, బిహేవియర్ పరంగా ఎవరున్నారనేది చూసి ఆడియన్స్ విన్నర్ని చెయ్యాలి. కానీ కన్నడ బ్యాచ్ అయితే ఏంటి, తెలుగు బ్యాచ్ అయితే ఏంటి, మొత్తానికి నిఖిల్ పస్తులుండి హౌస్లో ఉన్న కంటెస్టెంట్ ఆకలి తీర్చిన దానిపై మీరేమంటారనేది మీకే వదిలేసాం కామెంట్ సెక్షన్లో. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.